Sir, let's start.
Nagari దగ్గర ఉన్నటువంటి నత్తం కండ్రిగలో దాదాపు 40 ఏళ్లుగా ఇక్కడే నివాసం ఉన్నారు పేదవాళ్ళు. వాళ్ళకి ఇంతవరకు పట్టాలు సరిగ్గా ఇవ్వడం లేదు. అయితే బాగా డబ్బులు ఉండేవాళ్ళు డబ్బులు ఇచ్చి ఆ పట్టాలు లాక్కొని ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ జెండా ఉంది. పేదవాళ్ళకు ఉండాలి తప్ప ఇక్కడ డబ్బులు తీసుకుని మసాలా కొనడానికి వీలు లేదు. మేము దాన్ని ఒప్పుకోం. ప్రభుత్వం కూడా చూడాలి. మేము చెప్పింది న్యాయం అయితే మీరు ఇవ్వండి, అన్యాయం అయితే ఇవ్వబాకండి. మీరు అన్యాయం చేయదలుచుకుంటే మేము ఒప్పుకోం, మేము అడ్డం పడతాం. అంటే గుండ్రాజు కుప్పం పక్కనే కొండ మొత్తం ఇరిగిపోతా ఉంది. ఇప్పుడు కొండ అది నేచురల్ గిఫ్ట్, సహజమైనటువంటి గిఫ్ట్. మామూలుగా కొంతమంది దేవుడు ఇచ్చిన గిఫ్ట్ బహుమానం అంటారు. మాకు దేవుడు నమ్మకం లేకపోయినా అది ప్రకృతి ఇచ్చిన గిఫ్ట్. దాన్ని మాయం చేసేస్తారు. దానివల్ల ఏమవుతుంది, ఈ కాలుష్యం పెరుగుతుంది, పశువులు మేయడానికి స్థలం ఉండదు. వర్షం పడితే అక్కడి నుంచి కిందికి వచ్చి చెరువులు నిండుతాయి. ఇప్పుడు గుట్ల లేకపోతే వర్షం అడిగిపోతాయి పోవు. అందువల్ల ఈ కాలుష్యం, సుందరమైన కొండలు ఉంటే చాలా అందం. ఇప్పుడు ముక్కు ఇక్కడ నగరికి వస్తుంటేనే ముక్కు కొండ ఉంది కదా, అది చూస్తే చాలా అందం అందరికీ. నగరి రాగానే ఆ ముక్కు కొండ చూస్తే అందరూ చాలా ఆనందపడతారు. ఆ ముక్కు కొండ ముక్కు కోసేస్తే మన ముక్కును కోసేట్టు అవుతుంది. మన ముక్కును కోస్తే అట్టుంటుంది అట్టుంటుంది. అందువల్ల దాన్ని కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇక్కడ మన వేణుగోపాల్ వచ్చారు. ఆ కొండను కొట్టడానికి 1 వీక్ టైం ఇస్తున్నాం. వారం రోజులు మొత్తం అక్కడ ఉండేవాళ్ళంతా ఖాళీ చేసి పోవాలి. పోకుండా పోతే అక్కడ ఉన్నటువంటి ఆ ట్రాక్టర్లు మొత్తం పక్కన కొడతామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను.